వెల్దుర్తి మండలంలోని ప్రజానీకానికి తెలియజేయడమేమనగా, మన ప్రభుత్వం వారు GOMS number 23 ద్వారా ప్రతి గ్రామంలో అర్హులైన, అనగా ఎటువంటి ఇంటి స్థలం లేని పేదలకు ఒక్కొక్కరికి గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్ల నివేశన స్థలం మంజూరు చేయాలనే ఉద్దేశంతో దరఖాస్తులను కోరుతున్నది. అందుకని మీరు మీ సమీప గ్రామ సచివాలయంకు వెళ్ళి అక్కడ డిజిటల్ అసిస్టెంట్ దగ్గర మీ ఆధారు, మీ వద్ద గల రేషన్ కార్డు తీసుకొని వెళ్ళి వారి దగ్గర నమోదు చేసుకునేటలా మేము మీ అర్హతలను పరిశీలించి మీ అర్హులైన అందరికీ ఇంటి స్థలం పట్టాలు మంజూరు చేస్తామని, కావున అందరూ వెల్దుర్తి మండలంలోని ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నాము. Thank you. చేసుకున్న ప్రతి అర్జీని పరిశీలించి అర్హులైన వారందరికీ ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము ఇంటి స్థలం పట్టాలు మంజూరు చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము.